హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఈరోజు అనేది నేను ఒక టిప్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనం వంట చేసుకునే కడాయిలు అలాగే గిన్నెలు ఉంటాయి కదా, అవి కింద బాగా బ్లాక్ అయిపోయి జిడి జిడి కింద ఉంటాయి అన్నమాట. మనం ఎంత గట్టిగా తోమినా కానీ అవి పోవు. దానికోసం నేను ఈజీగా ఇంట్లోనే ఒక చిట్కా అయితే చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. ఫస్ట్ అయితే మనం ఏ గిన్నె అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో అది తీసుకుని ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి దాని నిండా వాటర్ వేసుకోవాలన్నమాట. నేనైతే ఈ కడాయికి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఈ కడాయి పెట్టి ఇంకా వాటర్ పోసాను. వాటర్ కొంచెం హీట్ అయినాక మనం ఇందులోకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, అదేనండి వంట సోడా ఉంటుంది కదా, మనం ఎక్కువగా వంటల్లో వాడుతూ ఉంటాం. ఆ వంట సోడాని కొంచెం వేసుకోనమాట. కొంచెం వేసుకున్నాక ఇది కొంచెం ఒక కొంచెం ఒక రెండు నిమిషాలు అలా మరిగినాక మళ్ళీ ఇందులోకి సర్ఫ్ అనేది యాడ్ చేసుకోండి. మనం బట్టలు వాష్ చేసుకునే సర్ఫ్ అండి, అది వేసి ఇది కూడా కొంచెము మరిగినమాట. మరిగినాక తర్వాత మనకి విమ్ జెల్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయ ఉంటే ఒక నిమ్మపద్ద రసం కూడా పిండండి, ఇంకా బాగా క్లీన్ అవుతుంది అనమాట. నా దగ్గర నిమ్మకాయ లేక నేను నిమ్మ వేయలేదు, ఉంటే మీరు తప్పనిసరిగా యాడ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ విధంగా ఈ మూడు వేసేసినాక మంచిగా కలిపేసి మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఇది బాగా మరిగిపోవాలి. వాటర్ వాటర్ బాగా మరిగి ఒక పది నిమిషాల వరకు ఇలా మరిగినాక మనం స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారిపోయినాక ఈ వాటర్ వంపాలి. మీరు వేడిగా ఉన్నప్పుడే వంపేస్తే ఇంకా అందులో ఉన్న మురికి అన్నది సరిగ్గా వదలదన్నమాట. ఫుల్గా కడాయిలోనే వాటర్ మొత్తము కూల్ అయిపోవాలి. కూల్ అయిపోయినాక ఇందులో ఉన్న వాటర్ని మనము ఇప్పుడు సైడ్కి వంపేద్దాం. వాటర్ వంపేసినాక ఇంకా కడాయి ఉంటుంది కదా, ఈ కడాయి చివరిలో చూడండి మీకు మురుకు ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇలా వాటర్ వచ్చిందా, ఆ మురికంతా కిందకి వెళ్ళిపోయింది. చల్లారిపోయినాక ఈ పై వాటర్ అంతా మనం వంపేస్తాము. వంపేసినాక చివరి మాట చూసినారా మురికి వాటర్ ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా వంపేసి మనం కడాయిని మన దగ్గర స్టీల్ పీస్ అంటాం కదా, మనం సామాన్లు వాష్ చేసుకునేది, సో దాంతో అయితే గట్టిగా నొక్కపెట్టి రుద్దాలన్నమాట. ఈ విధంగా రుద్దినట్టయితే మురుకు మొత్తం పోతుంది. ఇంకా మీకు ఉంది అనుకుంటే మీరు రెండోసారి కూడా ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఈ విధంగా చేసినట్టయితే మీకు మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ జిడ్డు అన్నది ఉండదన్నమాట. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది టిప్పు. మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్ అన్నది. ఈ టిప్పు బాగా వర్క్ అవుతుందండి. నా మా ఇంట్లో గిన్నెలు ఎప్పుడైనా సరే ఈ విధంగా బ్లాక్ అయిపోతే నేనైతే ఇదే ఫాలో అవుతాను. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది డిఫరెన్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంక చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చెక్ చేయండి.
చాలా ఈజీగా మనము చాలా ఈజీ అంటే ఈజీగా దీన్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కడాయిలు, అలాగే గిన్నెలు, ఇంకా చాలా బిర్యానీ హ్యాండిల్ అవన్నీ ఈ విధంగానే మనము క్లీన్ చేసుకోవచ్చు. దీనికి మళ్ళీ బయట మనం వేరే పౌడర్స్ అవి ఏమి కొననవసరం లేదు. చూసారా, తర్వాత క్లీన్ చేసిన విధంగా ఏ విధంగా ఉందో చూసారా, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. ఇంకా మనకి కొంచెం ఏమైనా ఉందనిపిస్తే ఇంకొక రెండు మూడు సార్లు ఈ విధంగా చేస్తే అది కూడా పోతుంది అన్నమాట. Please subscribe my channel. Thanks for watching friends.